శ్రీగురుభ్యో నమః. భక్తాగ్రేసులారా, విసప్పాలెం గ్రామంలో వేయించేసినటువంటి మహంకాళి అమ్మవారి యొక్క దేవస్థానంలో యాభైవ తిరునాళ్ళ మహోత్సవాలు అత్యంత వైభవపేతంగా జరగడానికి అన్ని రకాలుగా సిద్ధమై ఉన్నాము. ఈ యొక్క తిరునాళ్ళ మహోత్సవాలు మన పల్నాడు ప్రాంతంలో భక్తుల కొంగు బంగారంగా విరాజిల్లుతున్న మహంకాళి అమ్మవారు ఈ విసప్పాలెంలో వేయించేసి ఈనాటికి యాభై సంవత్సరాలైంది. కాబట్టి యాభై సంవత్సరాల యొక్క జన్మదిన వేడుకలను మన గృహంలో ఏ విధంగా పండుగ కార్యక్రమాలు చేసుకుంటామో అదేవిధంగా మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధితో అమ్మవారిని అంతా కూడా దేవాలయం విచ్చేసి అమ్మవారిని దర్శించి అమ్మవారి అనుగ్రహానికి పాత్ర కావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. ఈ యొక్క తిరునాళ్ళలో భాగంగా మొదటి రోజు అమ్మవారికి విఘ్నేశ్వర పూజతో పూజలు ప్రారంభమయ్యి సాయంత్రం నరసరావుపేట పట్టణంలో అమ్మవారి ఊరేగింపు జరుగుతుంది. అదేవిధంగా విసప్పాలెం గ్రామంలో రెండవ రోజు ఊరేగింపు కార్యక్రమం జరుగుతాయి. అదేవిధంగా మూడో రోజు అమ్మవారికి పూర్ణావతి కార్యక్రమం చేయించి అమ్మవారికి శాంతి పూజలు చేసి అమ్మవారి కైంకర్యాల అనంతరం కూడా మహా అన్న అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. సాయంత్రానికి జాగరణ ఉత్సవంలో ప్రత్యేకమైన విద్యుత్ ప్రభలతోనూ, ప్రత్యేకమైన దీప అలంకారాలతోనూ, కోలాటాలు, సాంస్కృతిక కార్యక్రమాలతోనూ అమ్మవారి యొక్క జాతర మహోత్సవం అత్యంత వైభవోపేతంగా జరగడానికి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. కాబట్టి మీరందరూ కూడా దేవాలయానికి విచ్చేసి ఈ బృహత్ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
ఇసప్పాలెం అమ్మవారి యాభైవ తిరునాళ మహోత్సవంలో భాగంగా స్వస్తి శ్రీ చంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సర ఫాల్గుణ మాస బహుళ విధియ ఆదివారము మొదలుకొని చవితి మంగళవారం వరకు అనగా పదహారు, పదిహేడు, పద్దెనిమిది తారీఖులలో త్రిదినాదీక్షతో అమ్మవారి స్వర్ణోత్సవ వేడుకలు జరిపించుటకై పెద్దలచే నిర్ణయించబడింది. కావున భక్తులందరూ కూడా శ్రీ మహంకాళి అమ్మవారి జన్మదిన వేడుకలో పాల్గొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుచున్నాం.
శ్రీ మాత్రే నమః. పల్నాడు జిల్లా నర్సరావుపేట మండలం విసప్పాలెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ మహంకాళి అమ్మవారి ప్రతిష్ట జరిగిన రోజుని ప్రతి సంవత్సరం ఆనవాయితీగా అమ్మవారి జాతర జరుపు జరపటం ఇక్కడ ఒక ఆనవాయితీ. ప్రతిష్ట చేసి యాభై సంవత్సరాలైన కారణంగా యాభైవ తిరునాళ్ళ మహోత్సవములుకి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగినది. ఈ ఉత్సవ తిరునాళ్ళకి డిపార్ట్మెంట్ వారి తరపు నుంచి coordination meeting, revenue divisional officer గారు కోఆర్డినేషన్ మీటింగు, అన్ని డిపార్ట్మెంట్లు, police department, Transco, current, electricity department, health, panchayat, M P D O, తహసీల్దార్ నరసరావుపేట, మున్సిపల్ కమిషనరు ఈ మొదలగు ఏడు డిపార్ట్మెంట్లతో కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేసి ప్రతి డిపార్ట్మెంట్ వారు ఏమేమి చేయవలనో డైరెక్షన్స్ ఇచ్చి ఉన్నారు. ఆ మినిట్స్ కూడా పంపించున్నారు. మా దేవస్థానం తరఫున ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు భక్తుల సౌకర్యార్థం చలువు పందిళ్ళు, టెంట్లు ఏర్పాటు చేయటం, భక్తులకు తాగునీరు సౌకర్యం కల్పించటం, ఉచిత ప్రసాద పంపిణీ, భక్తులకు కుంకుమ తీర్థ ప్రసాదాలు పంపిణీ చేయటం. ఉదయం మూడు రోజుల కార్యక్రమాల్లో భాగంగా మొదటి రోజు ప్రారంభ పూజ, పుణ్యాహవచనం, విఘ్నేశ్వర పూజ జరిగిన తర్వాత సాయంత్రం నరసరావుపేట పట్టణంలో ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. తర్వాత రెండవ రోజు పొంగళ్ళ నివేదన, అమ్మవారికి మహిళా భక్తులు పొంగళ్ళ నివేదన సమర్పిస్తారు. తర్వాత సాయంత్రం విసప్పాల గ్రామంలో గ్రామోత్సవం జరుగుతుంది. తర్వాత మూడవ రోజు ఉదయం పదకొండు గంటల నుంచి పూర్ణాహుతి కార్యక్రమం ముగిసిన అనంతరం పదకొండు గంటల నుంచి భక్తులందరికీ ఉచిత అన్నప్రసా అన్నప్రసాద పంపిణీ కార్యక్రమానికి తగిన ఏర్పాట్లన్నీ చేస్తున్నాము. సాయంత్రము జాగరణ తిరునాళ్ళ మహోత్సవం ఉంటుంది. ఈ తిరునాళ్ళ సందర్భంగా అనేక సాంస్కృతిక కార్యక్రమాలు, అమ్మవారి కాళికా అమ్మవారి వేషాలు, తప్పెట్లు కార్యక్రమాలు, తర్వాత మహిళలచే కోలాట కార్యక్రమం, అనేక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతున్నది. క్యూ లైన్లు భక్తులకి ఇబ్బంది లేకుండా చక్కగా త్వర త్వరగా దర్శనం చేయించేందుకు అనుకూలంగా క్యూ లైన్స్ ఏర్పాటు, అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. తర్వాత భక్తులందరూ అమ్మవారిని దర్శించుకొని యాభై తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని ప్రజలు అందరికీ నా విజ్ఞప్తి.